అందరికీ నమస్కారం. Welcome to Jyothi kitchen. ఎప్పుడు మనం స్వీట్ చేస్తున్నాం కదా, ఈరోజు మనం హాట్ చేద్దాం. ఈరోజు మనం గోధుమ పిండితో మైదా పిండితో కలిపి చెక్కలు చేద్దాం. చెక్కలకు కావలసిన పదార్థాలు: గోధుమ పిండి, మైదా, కారం, జీలకర్ర, సాల్ట్, సోడా ఉప్పు, వాటర్, నూనె. ఇప్పుడు ఒక గ్లాసు గోధుమ పిండి తీసుకుందాం, ఒక గ్లాసు మైదా తీసుకుందాం. ఇప్పుడు మనం పిండిని జల్లించుకుందాం. ఇప్పుడు మనం సరిపడినంత సాల్ట్ వేసుకుందాం, కారం వేసుకుందాం. ఇప్పుడు కొంచెం సోడా ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు కొంచెం జీలకర్ర వేసుకుందాం, ఒక స్పూను. ఇప్పుడు రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఇదంతా కలుపుకుందాం. పిండి అంతా ఇలా కలుపుకోవాలి మనం. ఆయిల్ అంతా పిండికి పట్టించుకోవాలి ఇలా. ఇప్పుడు వాటర్ పోసుకుని కలుపుకుందాం. పిండి మళ్ళీ కొంచెం ఆయిల్ వేస్తే సాఫ్ట్గా ఉంటుంది, అందుకని కొంచెం ఆయిల్ వేసిన. పిండి ఈ విధంగా కలుపుకోవాలి సాఫ్ట్గా. మనం మనం పిండి అంతా ఈ విధంగా బాల్స్ చేసుకున్నాం. ఇప్పుడు చపాతీ చేసుకుందాం. ఈ విధంగా చపాతీ చేసుకోవాలి మనం. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవన్నీ చపాతీ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడయింది, వేసుకుందాం.
మనము ఇవి కిందకి పైకి తిప్పుకుంటా డీప్ ఫ్రై చేసుకుందాం. ఈ కలరు వచ్చిన తర్వాత మనం తీసుకోవాలి. ఎంతో రుచికరమైన మైదా గోధుమ పిండి చెక్కలు రెడీ. ఇవి పెద్దవాళ్ళకి టీ స్నాక్స్గా, పిల్లలకి స్కూల్ స్నాక్స్గా చాలా సింపుల్గా చేసుకునే స్నాక్స్ ఇవి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.